ఇది వచ్చేసరికి Cushion Cot అండి, స్టాండర్డ్గా ఉంటుంది, లైఫ్ బాగుంటుంది, 100 ఏళ్ళు ఉంటుంది అని చెప్పి నేను చాలా వీడియోల్లో చెప్పిన మంచం ఇదండి. దీనికి వచ్చేసరికి చుట్టూ ఐరన్ ఫ్రేమ్ వచ్చి మధ్యలో కుషన్ వచ్చింది అనమాట. కానీ కస్టమర్లు ఎవరు కూడా ఎక్కువ ట్రోలింగ్ చేశారు, ఐరన్ కాట్ వాడకూడదు అదని. ఈ వీడియో పూర్తి క్లారిటీ ఇస్తారు. ఇప్పుడు ఇది పార్టికల్ బోర్డు మంచం అండి. ఇది స్టోరేజ్ అంటే పార్టికల్ బోర్డులో కూడా బాక్స్ కాట్లు ఉంటాయి, బాక్స్ కాట్లు లేని ఉంటాయి. మీరు తీసుకున్నట్టయితే కానీ బాక్స్ కాటే తీసుకోండి పార్టికల్ బోర్డులో, ఎందుకంటే మీ మంచానికి సపోర్ట్గా కూడా ఉంటుంది స్టోరేజ్ అనేది. అంటే మంచం షేక్ వచ్చింది. పార్టికల్ బోర్డు అంటే ఏం లేదండి, వుడ్ ముక్కలన్నీ కలిపి ప్రెస్సింగ్ చేసి ఒక ప్లేవుడ్ షీట్ లాగా తయారు చేస్తారు, వుడ్ షీట్ లాగా తయారు చేస్తారు. ఆ షీట్నే పార్టికల్ బోర్డు అంటారు. ఇది తడవకూడదు, జరపకూడదు, కదిలించకూడదు. ఇదంతా ఫిట్టింగ్ అనమాట. ఇప్పుడు ఈ మంచాలు మేము ఇవ్వచ్చా అంటే ఆన్లైన్లో ఇవ్వడానికి కుదరదండి. ట్రాన్స్పోర్ట్లు వేస్తే ముక్కలు ముక్కలు అయిపోయింది. తెనాలి సరౌండింగ్స్లో ఎవరైనా వచ్చి తీసుకెళ్లారు, దీని ఫిట్టింగ్ ఛార్జ్ 4-5 వేలు ఖర్చు అవుతుంది. ఎందుకంటే ఆటోలో మీ ఇంటి దగ్గరికి వచ్చి ఫిట్టింగ్ చేయాలంటే బాక్సులతోటి ఫిట్టింగ్ వాళ్ళు సరిగా బిగించకపోయినా రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అందువల్ల ఈ మంచాలు మేము సజెస్ట్ చేయం. ఎవరైనా కస్టమర్ వచ్చి ఈ మంచమే కావాలి అంటే వాళ్ళకి అన్నీ చెప్పి మీరు ఫిట్టింగ్ మీదే బాధ్యత, జాగ్రత్తగా చేయించుకుంటాను అంటే మనుషుని పంపిస్తామని చెప్పి ఈ మంచాలు అమ్ముతాం. Cushion కాట్కి ఇలా కవర్ ఇస్తున్నాం. ఈ కవర్కి ఇలా జోబు ఉంటుంది, ఫోన్ కానీ ఏమైనా పెట్టుకోవాలన్నా కానీ ఇలా పెట్టేసుకోవచ్చు. 2 జోబులు వస్తాయి. మంచం కింద మళ్ళీ ప్లేవుడ్డే ఉంటుంది. ప్లేవుడ్ కూడా మేము కమర్షియల్ ప్లేవుడ్డే వాడతాం. ఈ ప్లేవుడ్ కింద కూడా ఇలా ఐరన్ ఫ్రేమ్ వస్తుంది. ఇట్లా సపోర్ట్ బరువు అంతా కూడా ఈ ఐరన్ ఫ్రేమ్ మీద నిలబడిద్ది. ఇప్పుడు ఈ మంచం తీసుకొని ఇట్లా ఎగిరినా కూడా ఏం కాదు. ఇద్దరు మనుషులు ముగ్గురు మనుషులు పడుకున్నా కూడా ఎలాంటి షేకింగ్ రాదు. ఇప్పుడు ఇది వుడ్ కాట్ అండి. ఈ 6-6 సైజుకి ఒకప్పుడు 10 అడుగులు కర్ర పట్టేది, కానీ ఇవాళ 5 అడుగులు కర్రతోటే సరిపెడుతున్నారు. ఇదివరకు 4 చెక్కలతో జాయింట్ చేసేవాళ్ళు మంచం, ఇవాళ 8 చెక్కలతో జాయింట్ చేస్తున్నారు. కాస్ట్ తగ్గించడం కోసం చేస్తాం, కానీ దానివల్ల బలం తగ్గిపోతుంది. మా షోరూంలో తెనాలిలో Cushion కాట్ల కన్నా టేకు వుడ్లే ఖర్చు ఎక్కువ. ఎందుకంటే తెనాలి వుడ్కి ఫేమస్ అని చెప్పి తెనాలి మా V Furniture Mallకి వచ్చి కొనుక్కెళ్తా ఉంటారు. కానీ అందరు కస్టమర్లు అందరూ చెప్తాం, ఇది 100 ఏళ్ళు ఉంటుంది Cushion Cot, ఇది ఎన్నాళ్ళు ఉంటుందో చెప్పలేం. కస్టమర్ ఏమంటారు, పూర్వకాలం నుంచి టేకు మంచాలు స్టాండర్డ్, టేకు మంచాలే మంచిదని చెప్తారు. నేనేం చెప్తున్నానంటే టేకు మంచాలు స్టాండర్డే, కానీ అది చేసే విధంగా చేస్తే మంచిది. పైన చెక్కలతో చేస్తే స్టాండర్డే, కానీ ఇవాళ వచ్చిన చెక్కతోటి ఇవాళ తయారు చేసి రంగు చేసి అమ్ముతున్నారు. స్టాండర్డ్ అయితే ఈ బద్దలు ఎందుకు కొట్టేవాళ్ళండి? ఇదివరకు కొట్టేవాళ్ళు కాదు ఈ బద్దలు. ఇప్పుడు ఎందుకు కొడుతున్నారు ఈ బద్దలు? ఇదిగోండి ఎన్ని జాయింట్లు, ఇదిగోండి ఇక్కడ నుంచి ఒక చెక్క, రెండో చెక్క, మూడో చెక్క, నాలుగో చెక్క, ఐదో చెక్క, ఆరో చెక్క, ఏడో చెక్క, 7 చెక్కలు 8 చెక్కలు జాయింట్. మళ్ళీ ఇది మందం కనపడటానికి ఇలా బీడింగ్ కొట్టాం. సపోజ్ మీరు అనొచ్చు, ఏమండి మీరు మంచిగా టేకు మంచాలు చేసి మంచిగా అన్ని చేసేవచ్చు, 1,00,000 రూపాయలు పైన అమ్మాలి, ఎవరన్నా కొంటారా? మేము చేపించాం అలా కూడా, ఒక్కళ్ళు కూడా కొనట్లా. ఇలా కాదు, Cushion Cot అయితే ఫుల్ స్టాండర్డ్గా ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లము రాదు. అందుకని మేము Cushion Cot డెవలప్ చేస్తున్నాం.